Hi friends, అందరూ ఎలా ఉన్నారు? అందరి ఇళ్ళకి బంధువులు వచ్చినట్టే మా ఇంటికి కూడా బంధువులు వచ్చారనమాట. గొంతేమో ఫసక్ అయిపోయింది, మొత్తం బొంగురు గొంతు అయిపోయింది ఫుల్గా, అసలు చెప్పడానికి రావట్లేదు మాటలు. మా ఇంట్లో మా మామయ్యకి, పిల్లలకి, నాకు, మా ఆయనకి అందరికీ బంధువులు వచ్చారు. ఎవరో కాదు, సర్ది, దగ్గు, జ్వరము ఫుల్గా. అందుకే ఈ సైగలు అనమాట. ఎనీవేస్, ఆ శివయ్యకైతే పూజ చేయకుండా ఉండలేను కాబట్టి మార్నింగ్ నుంచి ట్రై చేస్తున్నా, కొంచెం తగ్గుతుందేమో ఇంత ఫీవర్లో కూడా తలస్నానం చేస్తే ఎలా అని. ఎట్ లాస్ట్ అయితే చేసేసిన, చేసి పూజ పనులు అయితే స్టార్ట్ చేస్తున్నా. ఇంకా పూజ అంతా కూడా ఈవినింగ్ చేస్తున్నాను అనమాట. ఇవాళ koti somavaram కదా, పూజ చేసుకుంటే చాలా మంచిది కాబట్టి narikela deepam వెలిగించాలని డిసైడ్ అయినా. ఇంకా ఈవినింగ్కి నేను మంచిగా తలస్నానం చేసేసి ఇక్కడ పూలు కోసుకుందామని అయితే గార్డెన్లోకి వచ్చా. అదేంటో తెలియదు కానీ ప్రతి కార్తీక మాసం అనుకుంటా నేను థర్టీ థర్టీ వన్ డేస్ నేను కంపల్సరీ పూజ చేయాలి అని అనుకుంటా. ఎవ్రీ ఇయర్ ఇలానే అవుతుంది. కార్తీక మాసం స్టార్ట్ చేస్తా, స్టార్ట్ చేసిన తర్వాత ఒక వన్ వీక్ ట్వెల్వ్ డేస్ అట్లా బాగానే ఉంటుంది. ఆ తర్వాతనే బంధువులు వస్తారనమాట. ప్రతి ఇయర్ ఇంతే, ప్రతి ఇయర్ ఇంతే. అదేంటి నాకే ఇలా అవుతుందా, అందరికీ ఇలాగే ఉందా సిచ్యువేషన్ అనేది అర్థం కావట్లేదు. అండ్ రీసెంట్గా మా ఇంట్లో ఒక పెళ్ళి కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఆ పెళ్ళి టైంలో బాగా అటు ఇటు తిరగడము, అండ్ అదే టైంలో హెవీగా వర్షాలు పడడము, పెళ్ళి రోజు నైట్ నుంచి అడ్డం పడినా నేనైతే ఫుల్ ఫీవర్. అసలు ఇప్పుడు ఈ మాత్రమైన వాయిస్ ఉంది, ఒక టూ త్రీ డేస్ నుంచి అయితే అసలు వాయిస్ కూడా బయటికి రావట్లేదు, అంత ఘోరంగా అయిపోయింది సిచ్యువేషన్.
ఏది ఏమైనా కూడా
శివయ్యకి పూజ చేసుకోవాల్సిందే అని కన్ఫామ్గా ఫిక్స్ అయిపోయా. అందుకని ఇంకా ప్రదోష వేళలో పూజ చేద్దామని అయితే స్టార్ట్ చేసా. ముందు గడప పూజ చేసుకుంటున్నా. మంచిగా అన్ని గడపలు నీట్గా క్లీన్ చేసుకొని పసుపు రాసి మంచిగా మనం ఫస్ట్ అయితే గడపలను అలంకరించుకోవాలి. అలా ఫస్ట్ గడప పూజను కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా తులసమ్మ దగ్గర narikela deepam వెలిగించాలి అని చెప్పి డిసైడ్ అయినా. ఇవాళ narikela deepam అంటే టెంకాయలో దీపం వెలిగించడం వల్ల చాలా చాలా మంచిది.
అయితే నిన్నటి నుంచి దేవుని
ఒకటే కోరుకున్నాను అనమాట, స్వామి నేను నీకు పూజ చేసుకునే టైం వరకు నాకైతే ఫీవర్ ఉండొద్దు ఉండొద్దు అని చాలా కోరుకున్నా. అలాగే ఇవాళ కొంచెం మార్నింగ్ నుంచి అయితే ఫీవర్ లేదు, కోల్డ్ కాఫ్ హెవీగా ఉంది, త్రోట్ పెయిన్ ఉంది. ఇంత కోల్డ్ కాఫ్ పెట్టుకుని నేను మళ్ళీ హెడ్ బాత్ చేస్తే ఏమవుతుందో ఏంటో అని అనుకున్నా కానీ ఇంకా ఎట్ లాస్ట్ పూజ చేయకుండా ఉండడం అయితే నా వల్ల కాలేదు. ఏది ఏమైనా పర్లేదు అనేసి తలస్నానం అయితే చేసేసిన.
అండ్ మీరందరూ కూడా వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు, అంత మార్నింగ్ లేచి ఇంత మార్నింగ్ లేచి అని అనకుండా, అంటే కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదు. పడని వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళకి ఎంతవరకు చేతవుతుందో అంతవరకే చేసుకోవాలి. అంతేగాని డైలీ తలస్నానాలు చేసి అది చేసి ఇది చేసి కంప్లీట్గా మీ హెల్త్ మీదకి మాత్రం అస్సలు తెచ్చుకోవద్దు. ఇది ఒక్కటే నేను చెప్పేది. కొంతమందికి ఎంత ఎర్లీ మార్నింగ్ లేచి తలస్నానం చేసి పూజ చేసినా కూడా వాళ్ళకి ఏం కాదు. ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్కలా ఉంటుంది కాబట్టి మన బాడీని బట్టి మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలంతే. అండ్ ఈ koti somavaram, ఇవాళ koti somavaram కదా, నేను ఈ వీడియో ఎడిటింగ్ అయిపోయి మీకు వీడియో పబ్లిష్ అయ్యే వరకు రేపు అవుతుందన్నమాట. సో koti somavaram అనేది ఇవాళ ఈవినింగ్ సిక్స్ థర్టీ లోపు శ్రవణ నక్షత్రం వచ్చిన రోజు మాత్రమే కోటి సోమవారంగా మనం జరుపుకుంటాం అనమాట. శ్రవణ నక్షత్రం ఇవాళ ఈవినింగ్ సిక్స్ థర్టీ లోపు ఉంది. సో సిక్స్ థర్టీ లోపు పూజ అంతా కంప్లీట్ చేసుకునేలాగా నేను అన్ని ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటున్నాను. అలాగే కోటి సోమవారమే కాకుండా కోటి శనివారం కూడా ఉంటుంది ఈ మంత్లో. అదే ఆరుద్ర నక్షత్రం ఎప్పుడైతే మనకు వస్తుందో ఆ రోజు కోటి శనివారం అన్నమాట. ఆ రోజు కూడా మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. మెయిన్గా కార్తీక మాసంలో శివకేశవులను ఇద్దరిని ఈక్వల్గా మనం పూజించాలి. అండ్ ఈ narikela deepam గురించి మనకి పద్మపురాణంలో కూడా రాసింది. యూట్యూబ్ పుణ్యమానే ఇవన్నీ ఇప్పుడు తెలుస్తున్నాయి, కానీ ఒకప్పుడైతే మనకి ఏమీ తెలిసేవి కావు. Please ignore my voice, ఇంకా తప్పదు, మీరు అడ్జస్ట్ అవ్వాల్సిందే నా వాయిస్ ఇలా ఉన్నందుకు.
ఇంకా టైం అయిపోతుంది అనేసి.
తులసమ్మ దగ్గరికి అయితే రెడీ చేయడానికి వచ్చాను. ఇంతకు ముందే నేను మొత్తం క్లీన్గా కడిగేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకా మంచిగా ముగ్గు వేసుకుని పూజ అయితే స్టార్ట్ చేయాలి. అయితే ఈ narikela deepam అనేది మనం ఫస్ట్ ఇంట్లో దేవుళ్ళ దగ్గర పూజ చేసుకుంటాం కదా, అక్కడ ఒక కొబ్బరికాయను కొట్టి దాని తర్వాత తులసమ్మ ముందు కానీ శివుడి పటం ముందు కానీ narikela deepam వెలిగించుకుంటే చాలా చాలా మంచిది. ఇవాళే వెలిగించ వెలిగించాలా లేదంటే ఇంకే రోజైనా కూడా వెలిగించవచ్చా అంటే మనకి క్షీరాబ్ద ద్వాదశి వస్తుంది ఇదే మంత్లో, కార్తీక మాసంలోనే. అండ్ అలాగే kathika pournami కూడా వస్తుంది. ఇవాళ మిస్ అయిన వాళ్ళు ఆ డేస్లో కూడా వెలిగించుకోవచ్చు, లేదంటే ఏదైనా ఒక సోమవారం రోజు కూడా వెలిగిస్తే చాలా చాలా మంచిది. అయితే చాలామంది లేడీస్ చాలా హెల్త్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతూ ఉంటారు. కొంతమందికి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది, కొంతమందికి పీకాడ్ ప్రాబ్లం ఉంటుంది, కొంతమందికి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి. కాబట్టి ఏ రోజైనా ఇవా ఇలాంటి రోజుల్లో మిస్ అయినప్పుడు మనం వేరే రోజుల్లో మంచిగా ఆ రోజుల్లో పూజ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. ఇక తులసమ్మ దగ్గర అన్ని ప్రిపరేషన్స్ చేసుకున్న తర్వాత మంచిగా ఒక దండ అయితే వేసి అలంకరించాను. ఆ తర్వాత దేవుడి రూమ్లోకి దీపం పెడదాము అని వచ్చేసాను. టైం అయిపోతుంది అని వచ్చేసే టైంకు కరెక్ట్గా అదే టైంకు పవర్ పోయింది. నాకు ఎందుకు అసలు ఏంటో అర్థం కాదు, నాకంటే ముందు నా దురదృష్టమే ఒక అడుగు ముందు ఉంటుందన్నమాట ప్రతి దాంట్లో అంతే నాకు. మరి అది ఎందుకో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. సరే అవన్నీ పక్కన పెట్టేసి మంచిగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను.
ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ తులసమ్మ దగ్గరికి వెళ్ళి అక్కడ మనం టెంకాయ దీపం పెట్టుకుందాము. narikela deepam ఎలా వెలిగించాలంటే ఫస్ట్ ఒక రాగి ప్లేట్ తీసుకొని అందులో మంచిగా ఫస్ట్ ప్లేట్ని శుభ్రంగా కడుక్కొని స్వస్తిక్ మార్క్ వేయాలి. వేసిన తర్వాత మనం ఇక్కడ కొట్టుకున్న టెంకాయ ఉంటుంది కదా, ఆ టెంకాయకి జుట్టు ఉంటుంది కదా, జుట్టు ఉన్న సైడ్ ఆ పార్ట్ జుట్టు అంతా తీసేసి టెంకాయని ఫస్ట్ మంచిగా కడుక్కొని మనం పసుపు కుంకుమ పెట్టేసుకొని తీసుకున్న రాగి ప్లేట్లో బియ్యం పోసుకోవాలి. స్వస్తిక్ మార్క్ వేసి ఫస్ట్ ఆ తర్వాత బియ్యం పోసుకోవాలి. ఆ బియ్యంలో టెంకాయను పెట్టి మూడు ఒత్తులు వేసి మనం నారికేళ దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఈ నారికేళ దీపాన్ని వెలిగించుకోవడం వల్ల మనకి చాలా మంచి జరుగుతుంది. మెయిన్గా ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఉన్నా అలాంటివన్నీ పోతాయి అన్నమాట. కార్తీక మాసంలో వెలిగించడం చాలా చాలా మంచిది. అయితే పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత టెంపుల్కి వెళ్దాం అనే ప్లాన్ కూడా ఉంది. అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో లేదో తెలియదు. టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని రావాలి అని అనిపిస్తుంది ఇవాళ. చూద్దాం, పూజ అంతా అయిపోయిన తర్వాత వీలైతే వెళ్ళాలి టెంపుల్కి కూడా. ఇంకా ఇక్కడ గడప పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను అనుకున్న టైం లోపలే పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. గడప పూజ చేసుకున్న తర్వాత ఇంకా తులసమ్మ దగ్గర దీపం అయితే పెట్టేసుకున్నా. ఈవినింగ్ ప్రదోష టైంలో మనం గడప దగ్గర ఇలా అలంకరించుకొని గడపకు దీపాలు వెలిగించి ఇలా పూజ చేసుకుంటే మాత్రం ఎక్కడ లేని పాజిటివ్ వైబ్స్ అయితే మన ఇంట్లో ఉంటాయి. మనం కార్తీక మాసం అంతా వెలిగిస్తాం కానీ ఫస్ట్ ప్రత్యేకంగా గడపకు పూజనైతే చేసుకోవాలి. ఇక్కడ నేను ఇలా చూపిస్తున్నట్టు నారికేళ దీపాన్ని అయితే రెడీ చేసుకోవాలన్నమాట. బియ్యం పోసిన తర్వాత అందులో కొంచెం కుంకుమ, పసుపు, అక్షంతలు వేసి అందులో మనం టెంకాయ నుంచి ఒత్తులు వేయాలి. మూడు దిక్కులకు ఒత్తులు వేయాలన్నమాట. అలా వేసిన తర్వాత ఆవు నెయ్యి కానీ లేదంటే నువ్వుల నెయ్యి యూజ్ చేసి మనం దీపాన్ని అయితే వెలిగించుకోవచ్చు. అయితే ఈ దీపం వెలిగించడానికి కంపల్సరీగా మనం రాగి ప్లేట్ అయితే తీసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర రాగి ప్లేట్ లేని టైంలో మీరు పూర్తిగా అలా నేల మీద వెలిగించకుండా ఏదైనా ఒక కొత్త ప్లేట్ ఉంటే తీసుకొని దాంట్లో బియ్యం పోసి పెట్టొచ్చు. లేదా కింద తమలపాకులు అలాంటివి పెట్టి దాని మీద బియ్యం పోసి అప్పుడు మనం ఈ టెంకాయ దీపాన్ని వెలిగించుకోవచ్చు.
అయితే కార్తీక మాసంలో మీరందరూ
ఎలా పూజ చేసుకుంటున్నారు, ఎన్ని గంటలకు లేస్తున్నారు, ఏంటి అనేది నాకైతే కమెంట్స్లో షేర్ చేయండి. కార్తీక మాసం మొత్తం తొందరగా నిద్రలేచి పూజ చేసుకోవడం దానికోసం నిజంగా అదృష్టం ఉండాలి. అదృష్టం ఉన్న వాళ్ళు మాత్రమే కంప్లీట్గా కార్తీక మాసం మొత్తం దీపాలు వెలిగించి ఎలాంటి అడ్డంకులు రాకుండా సక్సెస్ఫుల్గా కార్తీక మాసం కంప్లీట్ చేయడం నిజంగా అదొక అదృష్టం.
ఎలాంటి
అయితే నేను చేస్తున్న ఈ పూజలో మీకు ఏదైనా మిస్టేక్స్గా అనిపిస్తే నాకు కింద కామెంట్స్ చేయండి. Your suggestions are mostly welcome for me. And మన వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ముందు ముందు ఇంకా చాలా చాలా మంచి మంచి కంటెంట్ వస్తుంది. అండ్ నాకు ఇప్పుడు హెల్త్ బాగాలేదు కాబట్టి కొంచెం ఎడిటింగ్స్ అయితే లేట్ అవుతాయి. ఎప్పుడు చెప్పే మాటే అని మాత్రం అస్సలు అనుకోవద్దు. మొన్న మొన్న మ్యారేజెస్ అయిపోయాయి కాబట్టి కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అంతే. కాకపోతే నేను కంటిన్యూస్గా వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నాను.
అయితే
ఏ పూజనైనా కూడా మనం ముందుగా గణపతి ఆరాధన చేసుకోవాలి. గణపతి ఆరాధన చేసిన తర్వాతే ఆ పూజ చేసుకోవాలి. ఇక్కడ నేను దీపం వెలిగించిన తర్వాత శివుడికి సంబంధించి కొన్ని స్తోత్రాలు అవి ఇవి అన్నీ చదువుకున్నాను. ఆ తర్వాత తాంబూలం పెట్టి మనకు చేతనైనంతగా నైవేద్యం చేసి పెట్టి హారతి అయితే ఇవ్వాలన్నమాట. ఇక పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎలాగో టైం ఉంది కదా, సిక్స్ థర్టీ లోపు పూజ అయిపోయింది. ఎలాగో టైం ఉంది కదా అని టెంపుల్కి అయితే వెళ్దామని అనుకుంటున్నాము. అయితే వీలున్న వాళ్ళు ఈ దీపాన్ని ఇంట్లోనూ వెలిగించవచ్చు, అలాగే టెంపుల్లో కూడా వెలిగించవచ్చు. టెంపుల్లో వెలిగిస్తే మనకి ఇంట్లో వెలిగించిన దానికంటే ఇంకా ఎక్కువ రెట్లు ఫలితం ఉంటుంది అని అయితే నేను విన్నాను. ఇవాళ టెంపుల్లో కూడా వెలిగిద్దాం అనుకున్నాను, కానీ నాకు అంతవరకు ఓపిక లేదు. ఇప్పటికీ బాడీలో మొత్తం నీరసంగా అనిపిస్తుంది. కాకపోతే శివయ్య దర్శనం అయితే చేసుకోవాలి అనేసి ఇంకా టెంపుల్కి కూడా స్టార్ట్ అయ్యాము. అక్కడ ఒక చిన్న దీపం అయితే వెలిగించుకున్నాను. అక్కడ చాలామంది ఇవాళ narikela deepam అయితే పెట్టారు టెంపుల్ దగ్గర. మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది ఈ టెంపుల్ కాబట్టి బై వాక్ వెళ్ళేసి రావచ్చు. కార్తీక మాసంలో టెంపుల్ అయితే చాలా వెలిగిపోతుంది అసలు. నాకు అన్ని మాసాల్లో కంటే శ్రావణ మాసం, కార్తీక మాసం చాలా చాలా ఇష్టం.
ఇంకా దర్శనం.
చేసేసుకొని కాసేపు అలా టెంపుల్లో ఉన్న పాజిటివ్ వైబ్స్ అంతా ఫీల్ అవుతూ కాసేపు అలా కూర్చుండిపోయామన్నమాట. చాలా బాగా అనిపించింది ఇవాళైతే. ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ లేకపోతే ఇంకా బాగా చేసుకునేదాన్నేమో. కాకపోతే ఇంకా ఉన్నంతలో మనం మనకు కలిగినంతలో ఇంతే ప్రాప్తం అనుకొని దానితో తృప్తి పడాలన్నమాట. So see you guys in the next mini vlog. Thank you for watching.